తన 40 ఏళ్ల అనుభవానికి మంత్రి పదవి వస్తుందని ఆశించానని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే gorantla butchaiah chowdary తెలిపారు. కొన్ని ఇబ్బందుల వల్ల చంద్రబాబు తనకు మంత్రి పదవి ఇవ్వలేకపోయారని ఆయన తెలిపారు. మంత్రి పదవి రాలేదని అసంతృప్తి లేదని, ముఖ్యమంత్రి చంద్రబాబు మాట తప్పలేదు, మడమ తిప్పలేదు అన్నారు. తొలి సంతకంతోనే ఎన్నికల హామీలు నెరవేర్చారని, జగన్ సహా దోపిడీ చేసిన అధికారులను శిక్షించాల్సిన అవసరం ఉందన్నారు. మమ్మల్ని అగౌరవపరిచిన అధికారులకు గుణపాఠం చెబుతామని బుచ్చయ్య చౌదరి తెలిపారు.
అన్నం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లు పెట్టాం. 5 రూపాయలకే మంచి భోజనం పెట్టాం. పేదలకు అండగా నిలబడ్డాం. ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశాడు. తిరిగి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకి ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. తప్పుదారిలో నడిచిన అధికారులారా, ప్రభుత్వాలు మారతాయి, కానీ అధికారాన్ని చలాయించేది మీరు. నాయకులు చెప్పారని ఇష్టారాజ్యంగా తోకలాడిస్తే నష్టపోయేది మీరే. 42 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఎదురు చూసాం, ఎన్నో ఒడిదుడుకులు ఎదురు చూసాం. ప్రజల కోసం నీతిగా నిజాయితీగా వ్యవహరించాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు. నిష్పక్షంగా ఉండి ఎవరైతే ఉన్నారో అధికార పక్షానికి వంత పలికి ప్రతిపక్షాల గొంతు నొక్కి తప్పుడు కేసులు పెట్టి రఘురామకృష్ణ లాంటి వాళ్ళని లోపల పెట్టి రిమాండ్ లో కొట్టారంటే, ఒక పార్లమెంట్ సభ్యుడిని కొట్టారంటే దిక్కు లేదంటే ఏంటో ఆలోచన చేయండి. ఒక అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేయించుకుంటే ఆపరేషన్ థియేటర్ నుంచి లాక్కుపోయారంటే ఎలాంటి పరిస్థితులు మనం చూసాం. చంద్రబాబు గారు విశాఖపట్నం వస్తానంటే రాకూడదు అంటాడా? పవన్ కళ్యాణ్ గారు విజయవాడ వస్తానంటే రాకూడదు అంటాడు. ఈ జాగీర్దారు నేను ముందే చెప్పా, ఇలా తాతగారి జాగీర్ది గారు ముల్లె కాదు, ఒక రోజు ఉంటుంది, ఆ రోజున మీరు అనుభవిస్తారని కూడా చెప్పాం. అది వాళ్ళ నిర్ణయం నిజమైంది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం అన్నా.